మరి ఆ ఐదు రోజులు ఏం ఫుడ్ తినాలంటారు పర్టిక్యులర్గా?
ఆ ఐదు రోజులు వచ్చి పర్టికులర్గా ఐదు రోజులు వచ్చి కారము, ఉప్పు, మసాలాలు ఏవి లేకుండా చప్పటి ఆహారం తినాలి.
ఓకే.
ఉడికిన ఆహారం తీసుకుంటే కూడా చప్పటి ఆహారం పొట్ట నిండుగా తినాలి. ఐదు రోజులు రెస్ట్ తీసుకోవాలి వీలైనంత వరకు. సరే, ఇప్పుడున్న రకరకాల ఆరో ఉద్యోగాలు, హడావిడి లైఫ్, కొన్ని బాధ్యతలు, వీటన్నిటిలో కూడా హెల్తీగా ఉండాలంటే ఎక్కువలో రా ఫుడ్ తీసుకుంటే మిగిలినవి కూడా ఏవి రెస్ట్ తీసుకోవు ప్రాణులు.
హడావిడి లైఫ్,
మిగిలిన ప్రాణులను మీరు గమనించండి, అవి బహిష్లో ఉన్న, గర్భంతో ఉన్న డెలివరీ సహజంగానే జరుగుతుంది. అవి నార్మల్గానే ఇప్పుడు అవి తినే ఆహారం వేటాడుకుంటాయి, తింటాయి, అవి నార్మల్గానే ఉంటాయి, నార్మల్గానే డెలివరీ అవుద్ది.
అవును.
ఇప్పుడు పిల్లి అయినా కుక్క అయినా డెలివరీ అవడానికి ముందు అవి తిరుగుతాయి, పరిగెడతాయి పైకి. ఇప్పుడు పిల్లుల్ని అబ్జర్వ్ చేస్తే ఈ గోడల నుండి అక్కడికి, ఆ చెట్ల నుండి ఇక్కడికి పరిగెడుతూ ఉంటే నెక్స్ట్ డేనే దానికి డెలివరీ అయ్యేది ఉన్నా కూడా. సో వాటి ఆహారం అవి కరెక్ట్గానే తీసుకుంటున్నాయి కాబట్టి అవేవి రెస్ట్ కూడా తీసుకో, సహజంగా ఉంటాయి. సో మనం సూర్యాహారం అంటారు, ఈ అన్కుక్డ్ ఫుడ్ని ఏమంటామంటే సూర్యాహారం అనొచ్చు.
ఓకే.
ప్రకృతి సహజంగా అపక్వ ఆహారం. సో ఎక్కువ సీజనల్ ఫ్రూట్స్, డైలీ వెజిటేబుల్స్, కూరగాయలు, వీటి జ్యూసులు, సలాడ్స్ ఇవి ఎక్కువగా తీసుకుంటే కనుక శరీరంలో పోషకాలు మంచిగా ఉండి ప్రాణం ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ ప్రాణాహారం. ఎప్పుడైతే ఉడకబెట్టట్లేదో అప్పుడు అవి అమృతాహారం అవుతుంది. ఉడకబెట్టిన తర్వాత అందులో ఉన్న ప్రాణం చచ్చిపోదు కాబట్టి అది మృతాహారం అవుతుంది. సో అమృతాహారం, మృతాహారం వీటిని చూసుకొని ఎక్కువగా మనం అమృతాహారం, సూర్యాహారం, ఫ్రూట్స్, రా ఫుడ్, జ్యూసులు, సలాడ్స్ ఇవి ఎక్కువ తింటే కనుక బాడీలో ఆ ఒక ఎనర్జీ అనేది ఎక్కువ ఉండి మనకి మళ్ళీ గర్భాశయ రోగాలు కాదు, మిగిలిన ప్రాబ్లం ప్రాబ్లమ్స్ కూడా ఎలాగ తగ్గిపోతాయి.
ఓకే.
సో గర్భాశయం కూడా చాలా హెల్తీగా తయారవుతుంది. ఆ ఐదు రోజులు వీలైనంత వరకు యాభై శాతం రా ఫుడ్, యాభై శాతం కుక్డ్ ఫుడ్ చప్పగా తినాలి, మసాలాలు కారాలు లేకుండా తినాలి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి రెస్ట్లో ఉండాలి. అండ్ మనము శానిటరీ ప్యాడ్స్ వాడుతున్నాం కదా, నెలసరి ప్యాడ్స్. సో ఈ ప్యాడ్స్లో కూడా ఇప్పుడు కాటన్వి, ఈకో ఫ్రెండ్లీవి, ఇలా బనానా స్టెమ్తో తయారు చేసినవి, అరటి ఊచతో తయారు చేసినవి, లేదంటే పత్తి కాటన్తో సహజంగా మనకి మన జననాంగంకి కానీ గర్భాశయానికి కానీ ఎలాంటి రోగాలు రాకుండా మన హెల్త్కి బాగుండేలాగా ప్రకృతిలో కూడా అవి కలిసిపోయేలాగా ప్లాస్టిక్ వాడకుండా ఈకో ఫ్రెండ్లీ నెలసరి ప్యాడ్స్ కూడా వస్తున్నాయి.
ఓకే. ఓకే.
ఆన్లైన్లో చూసుకొని వాటిని మనం తీసుకోవాలి. మన వాళ్ళందరికీ సజెస్ట్ చేయాలి. ఇంట్లో ఉన్న మగవాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ కోసం వీటిపైన కేర్ తీసుకోవాలి. సో దీ వీటన్నిటి వల్ల గర్భాశయ రోగాలు అనేవి కంట్రోల్ అయిపోతాయి, తగ్గిపోతాయి పూర్తిగా. అండ్ మూత్ర విసర్జన చేసినప్పుడు క్లీనింగ్ చేసుకోవడం, చాలామంది శుభ్రం చేసుకోరు, యూరిన్ వెళ్తారు బట్ శుభ్రం చేసుకోరు అనమాట.
ఓకే.
రెగ్యులర్గా అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా యూరిన్ వెల్ ఇప్పుడు మనం మల విసర్జనకి వెళ్ళినప్పుడు వాష్ చేసుకుంటున్నాం కదా, సో మూత్ర విసర్జనకి వెళ్ళినప్పుడు కూడా వాష్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం తీసుకుంటున్న ఆహారాన్ని బట్టి మన శరీరంలో దుర్వాసన ఉంది.
హ్మ్.
మిగిలిన జీవులు ఏవి వాష్ చేసుకోవు, అవి అన్ని వాటి ఆహారం అన్ప్రాసెస్డ్ తింటున్నాయి కాబట్టి వాటికి అవసరమే లేదు.
అవును. అవి తింటున్నాయి. హ్మ్.
వాటికి అలాంటి మూత్ర విసర్జన మల విసర్జన అలా సహజంగా జరుగుతాయి.
హ్మ్.
మనది అలా కాదు. మనం మన ఆహారంగా అన్నాన్ని ప్రాసెస్డ్ వేసినప్పుడు శరీరంలో దుర్వాసన అనండి, కొంత ఏదైతే వేస్టేజ్ అనండి, చెత్త తయారవుతుంది. కాబట్టి ఈ శుభ్రత ప్రోగ్రామ్, స్నానం అనండి, ఇవన్నీ అవసరం. అలానే మూత్ర విసర్జన ఇవి చేసినప్పుడు క్లీన్ చేసుకోవడాలు ఇలాంటివి అవసరము.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ముఖ్యంగా గర్భాశయ సమస్యలు ఉన్న వాళ్ళు కలబందని ఖచ్చితంగా రోజు జ్యూస్గా తీసుకోవాలి.
ఓకే.
ఉదయం పరగడుపున కలబంద, ఎస్, ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి పరగడుపున.
కలబంద జ్యూస్. ఇంకేమన్నా మిక్స్ చేయాలా అందులో? హ్మ్.
అంటే పరగడుపున అంటే బాగా గుర్తుపెట్టుకోండి, పొట్ట క్లీన్ అయిన తర్వాత ఎప్పుడైతే పొట్ట శుద్ధి అవుతుందో అది పరగడుపున.
హ్మ్.
అది ఏ టైం అయినా కూడా, అంటే పొట్టలో ఏం లేనప్పుడు, మీ పొట్ట ఎప్పుడు శుద్ధి అయితే అప్పుడే మీ పొట్ట పరగడుపున ఖాళీగా ఉన్నట్టు గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
సో ఉదయం లేచిన వెంటనే పరగడుపున కాదు, లేచిన వెంటనే నిన్న మొన్న పొట్ట క్లీన్ కాలే, ఈ రోజు కూడా కాలే, అయితే అది పరగడుపున కాదు, పొట్ట క్లీన్ అయిన తర్వాతనే పరగడుపున.
హ్మ్. హ్మ్.
సో పొట్ట శుద్ధి అయిన తర్వాత ఒక గంట గ్యాప్ ఇచ్చుకొని ఏం చేసుకోవాలంటే మన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక చెయ్యి, ఈ అరచెయ్యి ఎంత ఉందో అంత అంత సైజు కలబంద తీసుకోవాలి.
హ్మ్. ఓకే.
సో కలబంద తీసుకొని దానిపైన చెక్కు తీసేసి మంచి దానికి ఎల్లో కలర్ ఒక వస్తుంది అనమాట, లిక్విడ్ వస్తుంది.
ఆ! లిక్విడ్ టైప్‌లో వస్తుందిగా? అవును.
సో దాన్ని నీళ్ళల్లో కడిగేసుకోవాలి మంచిగా, అది ఐస్ ముక్కలాగా ఉంటుంది కలబంద.
హ్మ్. హ్మ్.
దాన్ని నీళ్ళల్లో కడిగేసుకొని కుదిరితే జ్యూస్ చేసుకోండి, కుదరకపోతే చిన్న చిన్న ముక్కలు చేసేయండి.
హ్మ్. హ్మ్.
చిన్న చిన్న ముక్కలు చేస్తే కూడా జెల్లాగా వస్తుంది అది.
అవును.
అందులో మనం ముందు నుండే ఏం చేసుకోవాలి, మనం ఒక డబ్బా మూడు డబ్బాలు పెట్టుకోవాలి. మంచి పసుపు ఆర్గానిక్ ఫార్మర్స్ దగ్గర దొరికితే, లేదా మీరు పసుపు కొమ్ములు తెచ్చుకొని తయారు చేసుకోండి.
హ్మ్.
మంచి పసుపు ఒక డబ్బాలో పెట్టుకోండి. జీలకర్రను వేయించుకొని పొడి చేసుకొని పెట్టుకోండి ఒక డబ్బాలో.
ఓకే.
అండ్ పటిక బెల్లం, పటిక బెల్లంలో కూడా ఇప్పుడు ఎర్ర చక్కెర వస్తుంది, అది కూడా తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
సో ఈ మూడింటిని విడివిడి డబ్బాలో గాజు సీసాల్లో పెట్టుకొని, ఇది ఒక ఇప్పుడు ఈ అరచెక్కది ఎంత జ్యూస్ లాగైనా ముక్కల్లాగైనా దాన్ని ఒక పాత్రలో పెట్టుకోండి, గిన్నెలోనో కప్పులోనో.
హ్మ్. హ్మ్.
సో రెండు రెండు చిటికలు జీలకర్ర పొడి, పసుపు రెండు చిటికలు, నెక్స్ట్ వచ్చేసి మన మిశ్రీ పొడి రెండు మూడు చిటికలు, ఇదంతా కలిపేసుకొని సో మనం వాళ్ళకి ఎలా కన్వీనియంట్గా ఉంటుందో అలా తినడమా తాగడమా.
హ్మ్. హ్మ్.
జ్యూస్ చేసుకుంటే జ్యూస్లో కలుపుకోవచ్చు, లేదు కలబంద మీద చల్లుకొని కూడా తినేసేయచ్చు.
ఓకే. హ్మ్.
నమిలేస్తే ఈజీగా నమిలేయచ్చు, చప్పగా ఉంటుంది, ఏ చేదు ఉండదు.
ఓకే. కలబంద, పసుపు, జీలకర్ర, పటిక బెల్లం.
జీలకర్ర పొడి, మిస్ పటిక బెల్లం పొడి.
ఓకే.
సో ఇది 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 ఏంటంటే అద్భుతమైన ఔషధం గర్భాశయ ప్రాబ్లమ్స్కి.
హ్మ్.
కలబంద ఆ రకంగా తీసుకుంటే గర్భాశయ సమస్యలతో పాటు శరీరంలో ఉన్న ఇంకా రకరకాల వాతపిత్త కఫాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ అవుతూ ఉంటాయి. అవి side benefits, side bad effects కాదు.
హ్మ్. హ్మ్.
సో ఇవి సైడ్ బెనిఫిట్స్ ఎలాగ అవుతూనే ఉంటాయి, బట్ ముఖ్యంగా గర్భాశయం శుద్ధి అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇలా రోజు ఉదయము సాయంత్రము భోజనానికి ఒక టూ అవర్స్ ముందు పరగడుపున ఉదయం సాయంత్రం తీసుకోవాలి ఖచ్చితంగా తీసుకోవాలి.
హ్మ్. మార్నింగ్ పొట్ట శుద్ధి అయిన తర్వాత.
సాయంత్రం ఐదు ఆరు గంటలకు అలాగా తిన్ ఆహారానికి తీసుకోవడానికి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ముందు మంచిగా తీసుకోవాలి.
హ్మ్.
ఇంత చెక్క కలబందది.
ఓకే. హ్మ్.
దీనివల్ల గర్భాశయంలో నీటి బుడగలున్నా, గర్భాశయంలో గడ్డలున్నా, గర్భాశయ క్యాన్సర్లు వచ్చిన వాళ్ళైనా కూడా, తద్వారా బ్రెస్ట్ క్యాన్సర్లు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ గర్భాశయ శుద్ధి లేకపోవడం వల్లే అవుతుంది.
ఓకే.
సో ఈ కలబంద అనేది చక్కటి ఔషధం, అద్భుతమైన ఔషధం.
హ్మ్.
మనం అందరం ఇళ్లలో పెంచుకోవచ్చు.
హ్మ్.
ఈ మధ్యలో అంతటా కలబంద అమ్ముతున్నారు కూడా.